హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మొన్న ఆదివారం నుండి ఇవాళ ఆదివారం వరకు ఈ వీక్ మొత్తం నేను ఎంత ఖర్చు పెట్టాను, అలానే ఎక్కడెక్కడ ఎంత సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అలానే మనీ గురించి, పొదుపు గురించి ఒక నాలుగు ముక్కలైతే మాట్లాడుకుందాము. దానికన్నా ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. దాని వలన నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందైతే ఉంటాయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులోకి మనందరికీ స్వాగతం అండి. పొదుపండి. ఇంకా పొదుపు అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసిందే. మనకి వచ్చే సంపాదన నుండి అవసరాలు, కోరికలు, అత్యవసరాలు తీసేయగా మిగిలిందే పొదుపు అని చాలామంది అయితే అనుకుంటూ ఉంటాం కదా. అలా ఏమీ కాదండి. స్టార్టింగే మనకి శాలరీని బట్టి ఎంతైతే మనం తీయగలమో అదే పొదుపండి. అలానే మన చేతిలో ఉన్నంత వరకు మనం ఖర్చులు ఎంత పెడుతున్నాము, అవసరాలకు తగ్గట్టు పెడుతున్నామా లేదా అవసరాలకు మించిన ఖర్చులు పెడుతున్నామా అనేది చూసుకోవడం కూడా ఒక మంచి పొదుపేనండి. అంటే అవసరాలకు మించిన ఖర్చులు పెడితే అక్కడ తగ్గించడం వల్ల మనకి పొదుపు అనేది మిగులుతుంది. కరెక్ట్గా అవసరాలుగా ఖర్చు పెడితే అది మనం కరెక్ట్గా ఆదాయాన్ని, అంటే మనం మనీని కరెక్ట్గా మేనేజ్ చేస్తున్నట్టండి. ముఖ్యంగా మన ఆడవాళ్ళు తలుచుకుంటే ఎక్కడైనా సరే, ఏ విధంగా అయినా సరే, కిచెన్లో కావచ్చు, లేదా మన ఇంట్లోకి సంబంధించిన వస్తువులు తెచ్చేటప్పుడు కావచ్చు, లేదా మనం తీసుకునే బట్టల్లో కావచ్చు, ఎక్కడైనా ఎంతో కొంత అయితే ఆడవాళ్ళు తలుచుకుంటే ఖచ్చితంగా మిగల్చవచ్చండి. ఇలా మిగిల్చినవి మనం అనవసరమైన వస్తువుల మీద పెట్టకుండా మనం మంచి వస్తువులు అంటే గోల్డ్ కానీ, ఇలా ఇంటికి కావాల్సిన వస్తువులు కానీ ఏవైనా మంచి వస్తువులు కొనడానికి యూజ్ చేస్తే దానివల్ల మనం చేసిన పొదుపుకి ఒక అర్థం ఉంటుంది. నేను కూడా ఫస్ట్లో పొదుపు చేసేదాన్ని, కానీ నాకు తెలియక అనవసరమైన వస్తువులను ఎక్కువ ఖర్చు పెట్టేసేదానండి, ఎక్కువ కొనేసేదాన్ని.
అంటే కష్టపడి ఒక వెయ్యి రూపాయలు పోగు చేశాను అనుకోండి ఆ నెల, వాటితో మనకి చెప్పనే అవసరం లేదు కదా. మీషోలు కానీ అమెజాన్ కానీ చాలానే ఉన్నాయి. ఇందులో రకరకాల వస్తువులు తీసుకునేదాన్నండి. వస్తువులు తీసుకోవడం తప్పు కాదు, కానీ అవి మనకి ఎంత అవసరం అనేది తెలుసుకుని తీసుకోవాలి. అవి తీసుకున్నాను కానీ పక్కనే ఉన్నాయండి. అసలు పెద్దగా అయితే వాడట్లేదు. అలా కాకుండా ఆ వెయ్యి రూపాయలని పక్కనే ఉంచుకోగలిగితే ఈరోజు మన పొదుపులో ఇంకొక వెయ్యి రూపాయలు యాడ్ అయ్యి ఉండేది. నేను ఇక్కడ వెయ్యి ఉదాహరణకు మాత్రమే తీసుకున్నానండి. మనం పొదుపు చేసిన మనీతో ఒక మంచి గోల్డ్ వస్తువు కానీ సిల్వర్ వస్తువులు కానీ, అంటే మనకి ఎక్కువగా ఆడవాళ్ళకి యూజ్ అయ్యి ఏమైనా తీసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సరే, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వారము నేను అంటే కూరగాయల్లో కానీ ఆకుకూరల్లో కానీ ఈ వారం డ్రై ఫ్రూట్స్ ఒకటి తీసుకున్నానండి. వాటిలో కానీ ఎంత మిగిల్చాను, ఎంత పట్టుకెళ్ళాను అనేది ఇప్పుడు చూద్దాము. నేనైతే ఎప్పుడూ కూడా వారానికి రెండు వందలు అయితే కూరగాయలకు పట్టుకెళ్తానండి. అంటే ఎందుకైనా మంచిది అని ఎక్స్ట్రా కింద పట్టుకుని వెళ్తాను. అందులో ఈ వారం నేను అరవై రూపాయలు అయితే మిగిల్చగలిగాను. అంటే కూరగాయలు ఆకుకూరలు కలిపి చెప్తున్నానండి. అరవై రూపాయలు అయితే మిగిల్చానండి. ఇవి కూరగాయల్లో మిగిల్చినటువంటి డబ్బులు. అంటే నాకు కూరగాయలకి నూట నలభై రూపాయలు అయ్యింది. మనం ఊరికనే ఉంటామండి, బేరం అడుగుతాం కదా, ఆ బేరం అడిగి అరవై రూపాయలు అయితే మిగిల్చగలిగాను. నాకు అన్నీ అంటే ఈ వారం నేను ఉల్లిపాయలు టమాటాలు తీసుకోలేదు. అవి రెండూ కాకుండా మిగిలిన కూరగాయలన్నీ తీసుకున్నాను. అంటే అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ చెప్తే మళ్ళా సోదిలా ఉంటుందని చెప్పి చెప్పట్లేదు. నాకు ఏవైతే అవసరమో ఈ వారానికి సరిపడగా అవి తీసుకున్నానండి. అందులో అరవై రూపాయలు అయితే మిగిల్చాను. తర్వాత మేము ఈ నెల రోజులు కూడా, అంటే మాఘమాసం కాబట్టి ఈ నెల రోజులు కూడా మేమైతే నాన్ వెజ్ అయితే తీసుకోలేదు. అంటే నాన్ వెజ్ని మేము అసలు కొనలేదు ఈ నెల రోజులుని. అందుకని ఆ నెల రోజులకి సరిపడగా వెయ్యి రూపాయలు అయితే మిగిలాయి. నేను నాన్ వెజ్కి వెయ్యి తీస్తాను కాబట్టి అవి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మామూలేనండి, ఆదివారం ఆదివారం నాన్ వెజ్ తెచ్చుకుంటాము. మాఘమాసం కాబట్టి తీసుకురాలేదు. అదొక వెయ్యి మిగిలింది, ఇదొక అరవై అయితే మిగిలింది. అలానే డ్రై ఫ్రూట్స్కి నేనైతే పదిహేను వందలు పట్టుకెళ్ళానండి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడూ కూడా నేను నెలకు ఒకసారి తెచ్చుకుంటాను. రోజు తినమండి, రోజు విడిచి రోజు తింటాము, అన్నీ తింటాము, రోజు విడిచి రోజు మేమైతే తింటామండి. దాంట్లో పదిహేను వందలు పట్టుకెళ్ళాను కదా, దాంట్లో నాకైతే యాభై రూపాయలే మిగిలినాయండి. కేవలం ఓన్లీ యాభై రూపాయలే మిగిలాయి.
దానికి తోడు ఎక్స్ట్రా ఐదు వందలు అయినాయండి. అదేంటి అని మీరు అనుకోవచ్చు. నేను పట్టుకెళ్ళిన పదిహేను వందలు అంటే నేను డ్రై ఫ్రూట్స్ కూడా మార్చి మార్చి తెస్తుంటానండి, ఒకేసారి ఒకే రకం అన్నీ తేను. అలానే ఈసారి ఖర్జూరాలు తీసుకున్నాము. ఎప్పుడు ఖర్జూరాలు నాకు రెండు వందల యాభై బాక్స్ ఉంటుంది కదా, రెండు వందల యాభై మూడు వందల బాక్స్ అదే తీసుకుంటాను. ఈసారి వేరే ఏదో కొత్త రకం అంటే మంచిది, క్వాలిటీ బాగుంటుంది అని చెప్పిచ్చారండి. ఆ ఏకంగా ఎనిమిది వందలు అంట కేజీ. నేనైతే వద్దు అనే అనుకున్నాను, కానీ మీకు తెలియంది కాదు, మా పాప మా వారు కలిపి ఆ డబ్బా అయితే తీసుకున్నారండి. చూడాలండి మరి ఓపెన్ చేసి ఇంకాను అదైతే ఎలా ఉంటుందనేదిని. ఈ విధంగా అంటే నేను పట్టుకెళ్ళిన పదిహేను వందల్లో యాభై మిగిల్చాను కాబట్టి, అంటే అప్పటికి నేను ఖర్జూరం అయితే తీసుకోలేదండి, అది మా వారు తీసుకున్నారు. అది ఆయన లెక్కల్లోకి వెళ్ళిపోయిందండి. ఆ ఎనిమిది వందలు ఆయన ఖర్చు పెట్టారు. నేనైతే ఇంతైతే పోగు చేశానండి. అలానే షాంపూ ప్యాకెట్లు కూడా తీసుకున్నాను. అంటే ఒక బండిల్ తీసుకున్నానండి. నేను వచ్చి ప్యాకెట్ రెండు రూపాయలు కదా, నేను ఒక పది ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఆయన పది రెండు ఇరవై తీసుకోవాలి కదా, పదిహేనే తీసుకున్నాడు. ఇంకొక ఐదు రూపాయలు అయితే మిగిలింది. నేను బేరము కట్ట అడగలేదండి, బండిల్లో తీసుకోవడం వల్ల ఐదు రూపాయలు అయితే మిగిలింది. ఈ వారం నా పొదుపు అయితే ఇదేనండి. నేనైతే ఇప్పుడు ఈ బాక్స్లో వెయ్యట్లేదు, ఎందుకంటే నెలకి అంటే ఇంకా మనకి ఇంకా రెండు వారాలు ఉంది కాబట్టి ఆ రెండు వారాల్లో కూడా ఎంత ఖర్చు అవుతుందో తెలియదు కాబట్టి ఇవైతే పైన ఉంచేస్తున్నాను, పర్సులో పెట్టేస్తాను. నెల అంతా అయ్యేసరికి ఎంత పొదుపు చేశాను అనేది మీకైతే చూపిస్తానండి. మీరైతే అప్పుడు చూద్దురు. ఇప్పుడైతే ఇందులో వేసేస్తున్నాను. ఈ విధంగా మనం తలుచుకోవాలి కానీ ఆడవాళ్ళు ఎక్కడైనా పొదుపు చేయొచ్చండి. పొదుపు కూడా మన జన్మ హక్కు అండి <laughs> అని నేను భావిస్తాను. ఇంకా కాయిన్స్లో అయితే కాయిన్స్ వేసేసానండి. అలానే ఇదైతే ప్రస్తుతానికి నా ఖర్చుల పర్సులు అయితే పెట్టేసుకుంటున్నాను. తర్వాత నెల అయిన తర్వాత మీకు ఎంత అయింది ఏంటి అనేది, ఎంత పోగు చేశాను అనేది అప్పుడు చూపిస్తానండి. పొదుపు చెయ్యండి, తప్పలేదు, మంచిదే కదా. మనం మనీని వేస్ట్ చేయకుండా, ఖర్చు పెట్టకుండా, ఎక్కువ అతిగా అతిగా మెయిన్ అతిగా ఖర్చు పెట్టకుండా దాచుకోవడం మంచిదే కదా. ఎంత ఎక్కువ మనీ వస్తుందనేది కాదండి, మనం ఎంత ఆదా చేస్తున్నాం అన్నది కూడా ఇంపార్టెంటే. అది కూడా మన అవసరాలకు తగ్గట్టు, అంటే మనం మన అవసరాన్ని మనం తీర్చుకుంటూనే పొదుపు చేసుకోవాలి. టీ తాగడానికి కూడా ఉండట్లేదు మనీ, ఇంకా మేము పొదుపు ఎలా చేస్తాము అని అనుకుంటారేమో. అస్సలు అలా అనుకోవద్దండి. మనం మనసు ఉండాలే కానీ మార్గం ఎక్కడైనా ఉంటుంది. మనం ఏదో ఒకలా కష్టపడి కొన్ని కొన్ని అవసరమైతే కొన్ని త్యాగాలు చేస్తూ మనీనైతే పోగు చేసుకోవచ్చు.
మనం చిన్న చిన్న అవసరాలకు ముఖ్యంగా ఎవరి దగ్గరికి వెళ్ళి అడగనవసరం లేకుండా చిన్న చిన్న త్యాగాలు చేసుకుంటూ, అంటే ఉదాహరణకి టీయే కావచ్చు, లేదా ఫ్రూట్ జ్యూసే కావచ్చు, కూల్ డ్రింక్సే కావచ్చు, ఏదైనా కూడా మనం కొంచెం త్యాగం చేసుకుంటూ మనీని పొదుపు చేసుకున్నాం అనుకోండి, మనకి నిజంగా అత్యవసరం వచ్చినప్పుడు ఆ మనీనే ఉపయోగపడుతుంది కదా. మరైతే ఈ వారం మీరు ఎక్కడ పొదుపు చేశారనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరి
ఇదిగోండి, డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను అన్నాను కదా, అవి మీకు చూపిస్తున్నానండి. పిస్తా, వాల్నట్స్, అలానే జీడిపప్పు, ఖర్జూరం తీసుకున్నాను. బాదం పప్పు అయితే ఇంకా ఉండిందండి, అందుకని తీసుకోలేదు. వాల్నట్స్ కూడా కొంచెమే తీసుకున్నానండి, అవి కొంచెం బాగా కాస్ట్ కదా. పిస్తా కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అలానే జీడిపప్పు కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇవి కూడా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. అంటే మనం మన వీధి షాప్లో కానీ మన ఇంటి దగ్గరలో ఉన్న షాప్లో కానీ తీసుకుంటే వాళ్ళని గదవాయించి మరీ ఇంకో రెండు వెయ్యండి, కొసర వెయ్యండి అంటాము. కానీ ఇలా ప్యాకెట్లో తీసుకుంటే మనకు ఆ ఛాన్స్ ఉండదు. ఇంకా ఖర్జూరం అండి, ఇదిగో ఇదే మంచి క్వాలిటీ అని చెప్పి అంటగలిపారు. తిన్న తర్వాత చూడాలండి మరి మంచి క్వాలిటీనో కాదో. ఇది ఖర్జూరం ప్యాకెట్ పచ్చగించి ఎనిమిది వందలు పడిందండి. అలానే పిస్తా రెండు వందల సిల్క్ పడిందండి. జీడిపప్పు కూడా రెండు వందల సిల్కే. వాల్నట్స్ నూట యాభై సిల్క్ పడినట్టుంది. తర్వాత చెక్కీ అండి, నా కూతురు వస్తే ఏది కొనుక్కోకుండా ఉండదు, అదే చెక్కీ కొనుక్కునింది. సరే మంచిదే కదా అని తీసుకున్నాము. అదొక పది రూపాయలు.
అయితే ఉంటానండి. ఇవాళ వీడియో ఇదే. మీ అందరికీ నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీ సపోర్ట్ని ఈ ఛానల్కి అందజేయండి. మీకు అసలే ఈ వీడియో నచ్చిందో లేదో అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఉంటాను. Thank you for watching. Bye.